అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణ కుమార్ గారు వారితో మాట్లాడదాం మేడం నమస్తే నమస్తే మేడం మొన్న రాజస్థాన్ అనుకుంటా ప్రధాని మోదీ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు దేశ ప్రజల సంపదను తీసుకొని మైనార్టీలకు ముఖ్యంగా ముస్లింలకు పంచబోతున్నారు అంటే మన ఆస్తులన్నీ కూడా ముస్లింలకు పనిచేయడానికి కాంగ్రెస్ సిద్ధమైపోయిందని చెప్పి కామెంట్ చేశారు ఎట్లా అంటే దేశ ప్రజలు కష్టపడి సంపాదించుకున్న సొమ్ముని వేరే వాళ్ళకి అట్లా పంచడం సాధ్యం అవుతుందా అంటే ఏ యాంగిల్లో ఈ కామెంట్స్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఏం లేదు ఇవి కోరు వ్యాఖ్యలు వాళ్ళకి మొత్తం గలమము అనేది వాళ్ళకి అర్థమైపోయింది ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదో సినిమాలో డైలాగ్ ఉంది కదా జాగ్రత్త నన్ను చిరాకు పెట్టద్దు ఫ్రస్ట్రేషన్లో ఎక్కువ కొట్టేస్తానంట మహాబు డైలాగ్ అలాగే మోడీ కూడా ఫుల్ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడు ఎందుకంటే మొన్న నార్త్లో ఫార్టీ టూ పర్సెంట్ ఓటింగ్ ఫార్టీ టూ పర్సెంట్ ఓటింగ్ ఏంటండి అసలు మోడీ ఏమనుకున్నాడంటే నేను మీకు అయోధ్య గుడిచ్చాను మీకు వచ్చేసాను ఇచ్చేసాను మీరు అందరూ వచ్చి లైన్లో నుంచొని ఓటింగ్ అవడానికి తెల్లారిపోద్దునైనా పర్వాలేదు మీరు త్యాగం చేయండి ఈ దేశం కోసం దేశం కోసం ధర్మం కోసం అని చెప్పి మోడీ చాలా భారీ భారీ డైలాగులు ప్రజలకు చెప్పి చాలా భారీ అంచనాలతోటి నేను మళ్ళీ ప్రధాని అవుతాను మూడోసారి కూడా నేనే ప్రధాన్ని అని చెప్పాడు మా బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందని ఆయన నేనే అధికారంలోకి వస్తాను అని చెప్పాడు అది ఎంత వ్యక్తివాదం అంటే వ్యక్తివాదం ఎప్పుడు కూడా దేశానికి మంచిది కాదు ఈ వ్యక్తివాదం అనేది మైనార్టీలకి పేదలకి అస్సలు మంచిది కాదు మన దేశంలో ఉన్నదే పేదలు ఎక్కువ మైనార్టీలు ఎక్కువ అసలు ఈ వ్యక్తివాదం ఏంటండి అసలు సమిష్టివాదం ఏది అసలు మన దేశం మన ఫెడరల్ వ్యవస్థ అన్ని రాష్ట్రాల కూటమి మన ఢిల్లీ మన ప్రభుత్వం అలాంటిది నువ్వు నేను నా ఒక్కడిదే హవా అని నువ్వు ఎట్లంటా మేమందరం కలిసి నేను ప్రధానమంత్రిని చేశాం మా అందరు బాగోగులు చూస్తావని మా అందరి ప్రతినిధిగా ఉంటావని మేం చేస్తే నువ్వు నీకు నచ్చిన వాళ్ళకి హిందుత్వాన్ని కాసేపు హిందూ మతం కాసేపు రాముడని కాసేపు భీముడని కాసేపు ఆంజనేయుడని కాసేపు నువ్వు ఇలా చేయడం ఏం కరెక్టు అని ప్రజలు ఆలోచించరు ప్రజలకు బుద్ధి లేదు వాళ్ళకు ఒక గుడి గుడిచ్చేసేసేస్తాను లేకపోతే ఇంకోటి ఇంకోటి వాళ్ళ ఇచ్చేస్తే వాళ్ళు నోరు మూసుకుని నాకు ఓట్లేస్తారు అనుకున్నాడు కానీ ఇవాళ ప్రజలకు అర్థమైంది ఏంటంటే సర్వేల్లో కూడా తేలింది ఏంటి అంటే మీకు ఉద్యోగం కావాలా గుడి కావాలా అని అడిగితే మాకు ఉద్యోగమే కావాలన్నారు ఎందుకంటే గుడి మాకేమన్నా అన్నం పెడుతుందా ఉద్యోగం అయితే అన్నం పెడుతుంది మాకు ఒక వృత్తి కావాలి ఒక వ్యాపారం కావాలి ఒక సంపాదన కావాలి ఇవన్నీ ఉంటే మాకు మా కుటుంబం హ్యాపీగా ఉంటుంది మా కుటుంబం హ్యాపీగా ఉంటే మాకు సమాజంలో కొంచెం పరువు మర్యాదలు ఉంటాయి ఇట్లా ప్రజలు ఆలోచిస్తున్నారు కానీ ఈయన ఏమనుకున్నాడంటే అయోధ్య గుడి కట్టేసేసిస్తే నార్త్ మొత్తం ఈయనకి వచ్చి లైన్లో నుంచొని ఓట్లు వేసేస్తారనుకున్నాడు కాదు అని చెప్పి ప్రూవ్ అయింది అందుకని ఇంకా స్పైసీ డైలాగులు ఇంకాస్త డోసు పెంచు ఇంకాస్త డోసు పెంచు అన్నట్లు ఆయన డోసు పెంచుకుంటా వెళ్తున్నాడు ఈ డోసు పెంచుకుంటా వెళ్ళడం ఎంతవరకు వెళ్తుంది ఏమవుతుంది అది నాకే ఎదురు తిరుగుతుందా ఇప్పుడు డామేజ్ కదా తిరిగిందని మళ్ళీ మనకే ఎదురు రావచ్చు కదా అలాంటి ఆలోచన లేకోకుండా పేట్రేకి మాట్లాడుతున్నాడు అనమాట ఏమని హిందువుల ఆస్తులన్నీ కొల్లగొట్టి ముస్లింలకు పంచి పెడతారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా చేస్తారు కమ్యూనిస్టులు వామపక్షాల చేతిలో కాంగ్రెస్ బందీ అయిపోయింది అని ఆఖరికి మీ పెళ్లాల మెళ్ళలో తాళ్ళు కూడా తీసుకుంటారు అనే మాట అన్నాడు అంటే ఇంతకంటే దివాలా కోరుతాను ఇంకొకటి లేదు అసలు అంటే ప్రజలు పూర్తిగా విభజించి లబ్ధి ఆ అసలు దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి అంటే ఆయన అధికారంలోకి రావట్లేదు అనే సంగతి ఆయనకు అర్థమైపోయింది ఆ ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నాడు ఇంకేముంది మాట్లాడడానికి ఇంకేం చెప్తాడు ఇప్పుడు పోయినసారి పుల్వామా దాడులు అన్నారు ఇంకోటి అన్నారు ఇంకొకటి అన్నారు మళ్ళీ అభినందనని అతను ఒక అతన్ని పాకిస్తాన్ వాళ్ళు పట్టుకుంటే వాళ్ళని తీసుకొచ్చాడు అతన్ని తీసుకొచ్చాడు చాలామంది ఓ చొక్కాలు జింపేసుకుని పిల్లలకు ఆ పేర్లు కూడా పెట్టుకున్నారు అభినందన్ అని యంగ్ ఫెలోస్ అయితే అలాంటి మీసాలు పెంచడం మీసాలు స్టైల్ ఒకటి ఇలా రకరకాల వేషాలు వే వేశారు అయితే ఇలాంటివి ఏంటి అంటే ఇప్పుడు తినడానికి తిండి ఉంది అనుకోండి కట్టుకోవడానికి బట్టలు ఉన్నాయనుకోండి ఉండటానికి ఇల్లుంది చేయటానికి ఉద్యోగం ఉందనుకోండి ఆ పైన ఒక అదనపు షోక్ అనేది ఉంటుంది చూసారా ఈ హిందుత్వం అనేది అదనపు షోక్ కిందకు వస్తుంది ఈ దేవుడు ఈ భక్తి ఈ గుడి ఇవన్నీ అంతేగాని అసలు ఒక మనిషికి కావాల్సింది ఇప్పుడు నేను చెప్పిన ఐదు కావాలి ఇవన్నీ మీకు ఇవ్వలేమండి మీకు గుళ్ళు కట్టిస్తామండి అంటే ప్రజలు ఒప్పుకుంటారా అదే పని చేయబోతున్నాడు మోడీ ఇహ దిక్కు దివాణం లేకుండా తన పరిస్థితి అయిపోతుంది అని చెప్పి అంటే ఈ పరిస్థితిని కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా పెట్టింది అని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు బీజేపీ నాయకులు అబద్ధాలండి వాళ్ళు చెప్పే అబద్దాలు కరగే గారు కూడా కౌంటర్ ఇచ్చారు మేనిఫెస్టో తీసుకొస్తాను పదండి చర్చిద్దాం అదే కదా ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే అబద్దాలు చెప్పి జనాలను నమ్మిద్దాం అనుకుంటున్నారు ఇట్లా అబద్దాలు చెప్పే కదా పదిహేను లక్షలు మీకు బ్లాక్ మనీ స్విక్ స్విస్ బ్యాంక్ లో తీసుకొచ్చి మీ అకౌంట్లో వేయిస్తాను మీరు ధన్ ధన్ ఖాతాలు ఓపెన్ చేయండి నేను ధన్ ధన్ మన డబ్బులు వేసేస్తాను అని చెప్పాడు వేసాడా డిమానిటైజేషన్ లో ఏం జరిగింది ఏం చెప్పాడు డిమానిటైజేషన్ చేసినప్పుడు నేను ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంటున్నాను లోక కళ్యాణార్థం ఒకవేళ తప్పు అని తేలితే నన్ను ఉరితీయండి అన్నాడు ఈయన ఉరితీసే సంగతి ఏమో కానీ ఎంతో మందికి ప్రాణాలు పోయినాయి ఆ విషయంగా క్యూలో నిలబడి క్యూలో నిలబడి మరి ఆర్థిక వ్యవస్థ అతలాపుత్రం అయిపోయింది మరి అదైపోయిన తర్వాత ఇప్పుడు జిఎస్టీ అని తీసుకొచ్చాడు జిఎస్టి వల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు ఎంత బాధలు పడుతున్నారు అంటే అంత బాధలు పడుతున్నారు మరి ఇట్లా ఏ రకంగా చూసినా గానీ నువ్వు ఇటన్నిటిని మించి ఇప్పుడు ఇవన్నీ ఒకవైపు వేస్తే తోకంలో రెండో వైపు ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి రెండో వైపు తోకంలో వేయొచ్చు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఎలక్ట్రల్ బాండ్స్ గురించి ఐబర్ మెక్టీన్ అనే ఒక టాబ్లెట్ అది షుగర్కి వాడతారు ఆ మందులు తయారు చేసే కంపెనీ ఇంతకుముందు నూట ఇరవై ఐదు రూపాయలకు ఒక స్ట్రిప్ అమ్మేది ఇప్పుడు దాని మూడు వందల యాభై యాభై రూపాయలు అయింది ఆ స్ట్రిప్ అయితే దీనికి కారణం ఏంటి అంటే వాళ్ళు ఎలక్ట్రాల్ బాండ్స్ కొన్న తర్వాత అంతకుముందు వాళ్ళ మీద ఏవో కేసులు పెట్టి ఎలక్ట్రాల్ బాండ్స్ కొన్న తర్వాత కేసు తీసేశారు నువ్వు దోచుకునేది నువ్వు దోచుకున్నావు కదా నా దగ్గర నుంచి నేను దోచుకునేది నేను దోచుకుంటా అని ఆ కంపెనీ వాడు ఐవర్మెక్టన్ ట్యాబ్లెట్లు మూడు వందల యాభై రూపాయలకు పెంచేశాడు అంటే అంటే ఆ ధరలను కట్టడేసే పరిస్థితి లేదు ప్రభుత్వం మన లాభం చేసాం కాబట్టి లేడు అసలు ప్రభుత్వానికి కావాల్సింది ప్రభుత్వానికి వచ్చేసింది ప్రజలు ఎడిపోతే ఏ గాలికి పోతే కొట్టుకుపోతే నీకేమవుతుంది ఇలా ప్రతి విషయంలోనూ ఎలక్ట్రోల్ బాండ్స్ ప్రధాన పాత్ర పోషించినాయి క్విడ్ ప్రోకోలో ఈ సందర్భంగా మోడీ వ్యక్తిగత ఖాతాలు బీజేపీ పార్టీ వ్యక్తిగత ఖాతాలు బాగుపడ్డాయి తప్పితే ప్రజలకేం ఒరిగింది లేదు ప్రజల ఖాతాల్లో నుంచి డబ్బులు పోయినాయి ఇటు కంపెనీల వాళ్ళు బాగున్నారు ఇటు బీజేపీ పార్టీ బాగానే ఉంది పైగా ఇంకోటి ఏం చెప్తుంది ఆవిడ నిర్మలా సీతారామను చాలా మంది అలా చేసి ఇలా చేసి సుప్రీంకోర్టులో ఎలక్ట్రల్ బాండ్స్ గురించి కుట్ర చేసి ఎలక్ట్రోల్ బాండ్స్ ని ఆపిచ్చారు కానీ మేము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకొస్తాం మేము కాకపోతే ఈసారి నలుగురితో మాట్లాడి బాగా నింపాదిగా చర్చలు జరిపి అందరి సలహా సంప్రదింపులతోటి ఎలక్ట్రోల్ బాండ్స్ తీసుకొస్తాము అని చెప్పింది అంటే ఇప్పుడు ఎవరితోనూ సంప్రదించకుండా మంచి చెడులు ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టుగా ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకున్నారని అర్థం కదా తీసుకొచ్చినట్టే కదా అవును అంటే వాళ్ళ మాటల్లో వాళ్ళ డొల్లతనం కనిపిస్తుంది వాళ్ళ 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 బుద్ధిని వాళ్ళే బయటేసుకుంటున్నారు ఈ పరిస్థితుల్లో ఇన్ని వ్యవహారాలు మీ వైపు ఉండగా ఎవన్నీ దాచిపెట్టేసేసుకొని రెక్కల చాటున మీరు ఇప్పుడు దేనికి సిద్ధపడిపోయారు అంటే ఇంకేముంది కాంగ్రెస్ వచ్చిందంటే మిమ్మల్ని అలా చేస్తే ఇలా చేస్తే ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఇలాగే చెప్పుకునేవాళ్ళు ఆంధ్ర వాళ్ళందరినీ తోలేస్తాం ఆంధ్ర వాళ్ళ ఆస్తులన్నీ మీకు పంచి పెడతాం అని కేసీఆర్ చెప్తుండేవాడు చట్ట ప్రకారం కుదురుద్దా మీరు చెప్పండి సాధ్యం కాదు కదా మీ ఆస్తిని నేను తీసుకోగలుగుతానా లేదు ప్రభుత్వాలు ప్రజల ఆస్తుల్ని తీసుకుంటాయి ఎప్పుడు ప్రజా ఉపయోగార్థం ప్రజా ప్రయోజనాల అర్థం దానికి ఒక చట్టం ఉంది ఆస్తుల సేకరణ చట్టం ఉంది భూసేకరణ చట్టం ఉంది రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఉంది ఆ చట్టం ప్రకారం మాత్రమే చేయాలి అలా కాకుండా ఎలా చేస్తారండి వీళ్ళు కావాలని అబద్ధాలు చెప్పి ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళ మనోభావాలతో ఆడుకుని హిందువులకి ముస్లింలకి మధ్యలో తగాదా పెట్టేసేసి వాళ్ళని విభజించేసేసి ఇప్పుడు హైదరాబాద్లో చేస్తుంది ఏంటి ఓల్డ్ సిటీలో జరుగుతున్న డ్రామా అంతా ఏంటి ఇదే డ్రామా అందుకని ప్రజల్ని మాయ చేసి వాళ్ళ వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అసలు వాళ్ళ ఆకాంక్షలు ఏంటి వాళ్ళ రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాల దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నారు ఆ కోరుకునే వాళ్ళ హక్కు అనుకుంటున్నారా వాళ్ళ సౌకర్యాలు అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు అసలు మన మీద ఇంత బాధ్యత పెట్టి మనకు ఓటేసారు కదా వాళ్ళకి మనం చేసేది న్యాయమా అన్యాయమా అని ఒక్క సెకండ్ ఉన్న ఒక్క సెకండ్ ఆలోచిస్తే ఈ రాజకీయ నాయకులు ఇలా చేయరు ఇలా అడ్డగోలు మాటలు మాట్లాడరు అసలు ఒక ఒక రాస్తిని ఒకరు తీసుకోలేరండి ఎట్లా తీసుకుంటారు ఇంత చట్టాలు ఉండగా కాంగ్రెస్ ఏదైనా సరే రానివ్వకూడదు అంటే అధికారమే పర్వాలేదుగా ఈ విద్వేషపూరిత ప్రసంగాలండి ప్రసంగాలు అంతే అంతకంటే ఏమీ లేదు ఇప్పుడు ఇలా మాట్లాడినందుకు మోడీ మీద ఏమైనా చర్యలు ఉంటాయేమో కూడా చూడాలి అంటే ఎందుకంటే చట్టంలో లేని చెప్తున్నాడు ఆయన ఇప్పుడు ప్రధాని మోదీ మీద స్పందించే పరిస్థితి ఉందా ఎన్నికల సంఘం అట్లా పరిస్థితి ఇది ప్రజల చేతిలో ఉంది ఎలక్షన్ కమిషన్ చేతిలో లేదు ప్రజల చేతిలో ఉంది ప్రజలు అర్థం చేసుకుని ఇలా తలతాకులు లేకుండా మాట్లాడుతున్నాడు మతి భ్రమించి మాట్లాడుతున్నాడు అధికారంలో చచ్చిపోతాడంట నేనే పిఎంని నేనే పిఎంని నన్ను ప్రపంచం అంతా గుర్తించింది నాకు యాభై ఆరు అంగుల ఛాతి ఉంది నాకేంటి నేనేంటి అని ఒక వ్యక్తివాదం వైపు వెళ్తున్నాడు ఒక హిట్లర్ ఫ్యాసిస్ట్గా మారి ఎట్లా తర్వాత నాజీ నాజీగా మారి చేశాడో ఆ విధంగా మోడీ కూడా అలాగే చేస్తున్నాడు ఆ మోడీకి అమిత్ షా తోడు ఇద్దరూ కలిసి ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు పైగా వీళ్ళల్లో ఎంతో కొంత కష్టం మంచి లీడర్స్ కూడా ఉంటారు కదా ఇప్పుడు నితిన్ గడ్కరీ ఉన్నాడు ఆయన చెప్పేశాడు మేము నార్త్లో దెబ్బ పోతున్నాము కానీ మేము ఆ నష్టాన్ని సౌత్లో భర్తీ చేసుకుంటా భర్తీ చేసుకుంటామని చెప్పాడు ఆ చెప్పిన తర్వాతనే చంద్రబాబు నాయుడు తోటి నయాన భయాన ఒప్పించుకుని వాళ్ళకి బలం లేకపోయినా ఆరు ఆరు లోక్సభ సీట్లు తీసుకుని వాళ్ళ అదరగణాన్ని వాళ్ళ బుద్ధిని బయటేసుకున్నారు వాళ్ళ అంటారు కదా దాన్ని బయటేసుకున్నారు ఆరు సీట్లు తీసుకున్నారు ఇంకా అందుకే చంద్రబాబు నాయుడు వదలకుండా ఇప్పుడు మనం బలహీనపడితే చాలా కష్టం అవుతుంది అని చెప్పి ఆల్రెడీ మనం బలహీన పడిపోతున్నాము ఈ స ఈ సందర్భంగా సౌత్ మొత్తాన్ని ఒక దోహక తీసుకురావాలి అంటే కనుక చంద్రబాబు నాయుడు సౌత్ మొత్తంలో ఉన్న లీడర్లలో ఎంతో కొంత దేశ రాజకీయాల పట్ల అవగాహన ఉన్నాడు చంద్రబాబు నాయుడే కాబట్టి చంద్రబాబు నాయుడు పిలక మన చేతిలో ఉంటే గనక ఆ ఎఫెక్టు ఆంధ్రప్రదేశ్ మీద ఆ ఎఫెక్ట్ తెలంగాణ మీద అటు కర్ణాటక మీద అన్ని ఐదు రాష్ట్రాల మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది అనే ఒక ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు దూరం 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 అని పాటించి దూరం పాటించినా కానీ ఎలాగోలా పవన్ కళ్యాణ్ ద్వారానా లేక ఇంకొకళ్ళ ద్వారానా ఇంకొకళ్ళ ద్వారానా అతనితో పొత్తు పెట్టుకోవటానికి మోడీ ప్రయత్నం చేయటానికి కారణం ఇది వాళ్ళకి నార్త్లో బలం తగ్గిపోతుంది అని తెలిసింది ఇప్పుడు ఈ మన ఎలక్షన్స్లో లో ఓటింగ్ చూసిన తర్వాత ఇంకా బెంబేలెత్తిపోయాడు దీని చోడు ఏదో అంటారు కదా మూలిగే నాకు మీద తాటి తీసినట్టు ఎలన్ మస్క్ నేను ఇండియా రావట్లేదు అని ప్రకటించాడు అంతకుముందు వద్దామనుకున్నాడు అంటే మోడీ కూడా చాలా స్ట్రాటజిక్గా ఏం చేశాడు అంటే కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు ఏం చెయ్యాలి ఏం చెయ్యొచ్చు అని కరెక్ట్గా అయోధ్య ముహూర్తం అప్పుడే పెట్టుకున్నాడు అంబానీ ఇంట్లో పెళ్లి వేడుకలు అప్పుడే పెట్టించాడు ఎలన్ మస్క్ అప్పుడే వచ్చేటట్లు ప్లాన్ చేశాడు ఇన్ని ప్లాన్లు వేసినా సరే అన్ని సంకరాకి పూర్తిగా పరిస్థితులు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాయి బాగా వ్యతిరేకంగా ఉన్నాయి రెండు వందలు సీట్లు వస్తే కూడా కష్టం అనే పరిస్థితి ఉంది కానీ వాళ్ళు మొన్నటిదాకా నాలుగు వందలు నాలుగు వందలు త్రీ సెవెంటీ త్రీ సెవెంటీ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు వస్తాయన్నారు త్రీ సెవెంటీ ఎందుకంటే వాళ్ళు కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసినందుకు గాను త్రీ సెవెంటీ వస్తాయి అని చెప్పుకున్నారు చూద్దాం మేడం ఎంత కాలం లేదు కదా అవును ఎలా ఉంటుందో చూద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ